ఇప్పుడు రకరకాల జమాతులు ఉన్నట్లు తెలుస్తుంది. దానివల్ల వేర్వేరు మసీదులు ఉన్నాయా? అందరూ అన్ని మసీదులకు సమానంగా వెళ్ళొచ్చా?
జమాతులు చాలా జమాతులు ఉన్నాయి. జమాతే ఇస్లామా, జమాతే ఉలేమా హిందూ, తబ్లీగ్ జమాత్, అహ్లే హదీస్ అని ఇట్లా రకరకాల జమాతులు ఉన్నాయి. ఆ జమాతులకు సంబంధించి రకరకాల చర్చ ఉంది. జమాతులు కొన్ని ముస్లింలని, ముస్లిం యువకుల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయి. దీనికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి దునియాకి సెక్ దునియా సెకండరీ చేయడం, ప్రాపంచిక విషయాల్ని సెకండరీ చేయడం అనేది కరెక్ట్ కాదు. అట్లా చేయడం వల్లనే ముస్లిం కమ్యూనిటీ వెనకబడే అవకాశం ఉందని చెప్పి కూడా మేము ముస్లిం సామాజిక ఉద్యమం నుంచి మాట్లాడుతూ ఉన్నాము. అయితే కొన్ని జమాతులు కొంత ప్రోగ్రెసివ్గా చాలా వర్క్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ జమాతులన్నీ కొన్ని జమాతులకి కొన్ని మసీదులు ఉండడం, కొన్ని మసీదులు వాళ్ళ కింద ఉండడం జరుగుతూ ఉంది. ఏ మసీదులకైనా ముస్లింలు ఎవరైనా పోయి నమాజ్ చదువుకోవచ్చు. కాకపోతే అక్కడ నియమించే ఆలింలు, మౌలానాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆ ఆ జమాతుల వాళ్ళనే పెట్టుకుంటారు వాళ్ళు. అది అట్లా ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు ముస్లింలు అంటే టెర్రరిస్టులని అంటే ఇట్లా అనగానే టెర్రరిస్టులు అనేటువంటి ఒక ముద్ర పడుతుంది. ఎందుకు ముస్లింలు అంటే టెర్రరిస్టులు అనే ముద్ర పడింది? ఖురాన్లో హింస పైన, హత్య పైన, అత్యాచారాల పైన, దొంగతనాల పైన ఖురాన్ ఏం చెప్పింది?
ముస్లింలను టెర్రరిస్టులుగా ప్రచారం చేయడం చాలా ఈజీ. ఎందుకంటే ఎక్కడో ప్రపంచంలో ఒక అబ్దుల్లా ఏదైనా నేరం చేస్తే, ఒక టెర్రరిస్ట్కి పని చేస్తే వెంటనే ఇక్కడ ఉన్న పక్కన ఉన్న అబ్దుల్లాను అనుమానంగా చూస్తాడు పక్కన ఉన్నాడు. అదే ఇప్పుడు తెలుగు పేరు ఎవరైతే నరేందర్ అనే పేరు ఉంటుందో వేరే దేశాల్లో ఉండదు. అక్కడ చేసే క్రిస్టియనో ఇంకెవరో చేస్తే వేరే రకంగా ఉంటుంది. కానీ ముస్లింలు చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ పక్కన ఉన్న ముస్లింలను అనుమానంగా చూసే పరిస్థితి. దానివల్ల ఎక్కువ ప్రచారం అవుతుంటుంది, ఎక్కడ ఏం జరిగినా ముస్లింలు ఇది చేశారు అని చెప్పి. ముస్లింలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా రెండవ పెద్ద మతం కాబట్టి అట్లా అనుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మన మీడియా కూడా రేటింగ్ కోసము కొన్ని ఛానల్స్ చూడండి మీరు, రేటింగ్ కోసం ఎప్పుడు ఒక స్టోరీ వేస్తూ ఉంటారు భయంకర.
చేస్తూ ఉంటారు.
అసలు దాంట్లో ఎంతవరకు అవి నిజాలు అనేది పక్కన పెట్టి సినిమాలు కూడా ముస్లింలను టెర్రరిస్టులుగా చూపెట్టడం, వాడు నమాజ్ చదివి ఎమ్మటే బాంబు తీసి బాంబు తీసుకొని బయలుదేరినట్టుగా చూపెడుతుంటాడు.
ఇప్పుడు సినిమాలు కూడా కాశ్మీర్ ఫైల్స్ అని అని ఇవని
దానికి ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా? ఎక్కడో ఉంటారు కొంత కొంత పర్సెంటేజ్. ఇప్పుడు హిందుత్వవాదులు మనువాదుల్లోంచి పార్టీలకు సంబంధించిన వాళ్లే మక్కా మసీదులో బాంబు పెట్టింది ఎవరండి? అంతమంది చనిపోవడానికి కారణం నిజ అన్యాయంగా రెండు వందల మంది ముస్లిం యువకుల్ని పట్టుకొని పోయి నానా హింసలు పెట్టి మంచిగా చదువు చదువరులైన ముస్లింలను వాళ్ళని ఎందుకు పనికి రాకుండా చేశారు? తర్వాత హిందుత్వవాదులు ఆ పని చేసిరు అని చెప్పి తేలింది. తేలిన తర్వాత ఒట్టిగా క్షమాపణ చెప్పి ఊరుకున్నారు. మరి ఆ రెండు వందల మంది యువకులు వాళ్ళ జీవితాలు ఏమైపోయావు? వాళ్ళ జీవితాలను ఎవరు కట్టిస్తారు? వాళ్ళు ఆ ఆ కొన్ని రోజుల పాటు, కొన్ని నెలలు, సంవత్సరం పాటు ఎంత క్షోభ అనుభవించి ఉంటాయి వాళ్ళ కుటుంబాలు, అవి ఏమి పట్టించుకోరు.
ఇప్పుడు.
కానీ వాళ్ళు ఎవరైతే ఆ బాంబులు వేసిన వాళ్ళు ఉన్నారో ఇవాళ వాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంట్లో కూర్చున్నారు. ఇది మన దేశ పరిస్థితి. వాళ్ళ గురించి మాట్లాడడానికి అంటే హిందుత్వ టెర్రరిజం అని చెప్పి మనువాద టెర్రరిజం అని అని మాట్లాడవు మీడియా, కానీ ఇస్లామిక్ టెర్రరిజం అని మాత్రం ఈజీగా మాట్లాడుతుంది. అది వివక్షకు సంబంధించిన విషయం.